హరే కృష్ణ. మనము భగవద్గీత గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు అశ్రద్ధ వల్ల కలిగేటువంటి నష్టం ఏమిటో తెలుసుకుందాం. భగవద్గీత పదిహేడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకం. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ. ఓ పార్థ, భగవానుని యందు శ్రద్ధ లేకుండా వనర్చునటువంటి యజ్ఞము, దానము లేదా తపస్సు అనున్నది అశాశ్వతమైనది. అసత్ అని పిలువబడే అట్టి కర్మ ప్రస్తుత జన్మమునందును మరియు రాబోయే జన్మమునందును గాని ఉపయోగం ఉండదు. ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయ చక్షోర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నామస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జై. పరమ పూజ్య శ్రీ శ్రీల ప్రభుపాదుల వారు తన భాష్యంలో చెప్తున్నారు, మనకు రకరకాల లక్ష్యాలు అనేటివి ఉంటాయి. కొందరికి నా జీవితం అయిపోయే లోపల బిల్డింగ్లు కట్టాలనో, లేకపోతే ఇంత ఆస్తి సంపాదించాలనో, లేదా రకరకాల లక్ష్యాలు అనేటివి ఉంటాయి అతనికి. శ్రీల ప్రభుపాదుల వారు చెప్తున్నారు, మానవుని యొక్క నిజమైన లక్ష్యం ఏమిటంటే భగవంతుని యొక్క ధామాన్ని చేరుకోవడం. మనము అది మర్చిపోయాం, రకరకాల లక్ష్యాలన్నీ పెట్టుకుంటున్నాం. అలా భగవంతుని వైపు కాకుండా మిగిలిన రకరకాల లక్ష్యాలన్నీ పెట్టుకొని ఎంత చేసినా కూడా అది నిరుపయోగమే అవుతుంది అని శ్రీల ప్రభుపాదుల వారు చెప్తున్నారు. ఎప్పుడైతే ఈ భౌతిక ప్రపంచంలో నుంచి బయటపడే విధంగా మన లక్ష్యంగానే లేకపోయినట్లయితే రకరకాల దేవతలకు మనము ఆకర్షించబడి అలా మళ్ళీ జన్మలేకి తీసుకోవడం అనేది వచ్చేస్తుంది అని సారాంశం చెప్తున్నారు. కాబట్టి మన లక్ష్యం ఎలా ఉండాలంటే భగవంతుని వైపు నడిచే విధంగా ఉండాలి. కాబట్టి అప్పుడు సుప్రీం లార్డ్ భగవంతుడు కాబట్టి ఆయన మనకి ఏమి కావాలో అన్నీ ఇస్తారు. ఈ శరీరానికి ఏమేమి అవసరమో అన్నీ ఇస్తాడనమాట భగవంతుడు. మనకు యాక్చువల్గా వచ్చేది ప్రకృతి నుంచి, ప్రకృతి భగవంతుని ఆధీనంలో ఉంటుంది కాబట్టి భగవంతుని ఆశ్రయిస్తానే ప్రకృతి ఆటోమేటిక్గా మనకు కావాల్సినవన్నీ అందిస్తుంది. అయితే మనం చేయవలసింది ఏంటంటే శ్రద్ధగా యజ్ఞదాన తపస్సు అనేటి చేయాలట. మరి అలా శ్రద్ధగా చేయకపోతే ఏమవుతుంది ఏమవుతుంది అంటే మనలో ఈ నాలుగు రకాలైనటువంటి అనర్థాలు జరుగుతాయట. ఒకటోది ఏమంటే సాధన తగ్గుతుందట. సాధన అంటే మనము ప్రతిరోజు గ్రంథ పఠనం చేస్తూ ఉంటాము, భగవంతుడి సేవ చేస్తూ ఉంటాము, హరినామ జపం చేస్తూ ఉంటాము, భగవంతుని కీర్తిస్తూ ఉంటాము, కీర్తనలు చేస్తూ ఉంటాము. వీ వీటన్నిటిలో కూడా మనకు సాధన శ్రద్ధ లేని దానివల్ల కొంచెం కొంచెం తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఇలా తగ్గుతుందో మనలో నిర్లక్ష్యం వచ్చి చేరుతుంది అనమాట. ఏమి ఈరోజు కొంచెం చేయకపోతే ఏమవుతుందిలే, ఏ నేను అన్ని పనులు కరెక్ట్గా చేసుకుంటూ ఉన్నాను, కానీ ఏదో కొన్ని పనులు ఆ పనులు ఉన్న దానివల్ల కొంచెం ఈ సాధన చేయలేకపోతున్నాను కొంచెం అని మనల్ని మనమే సమర్థించుకోవడం మొదలు పెడతాము. అలా ఎప్పుడైతే శ్రద్ధ తగ్గిపోయి నిర్లక్ష్యం అనేది చేరుతుందో తర్వాత చేసేటువంటి సేవలన్నీ కూడా యాంత్రికంగా తయారవుతాయి. ఏదో చేస్తున్నామా అంటే చేస్తున్నాం, చేయలేదా లేదు చేస్తున్నాము అన్నట్లుగా తయారైపోతుంది. ఇలా ఈ యాంత్రికంగా చేసే టైంలో మనకు భావం అనేది ఉండదు, భగవంతుడి పట్ల భక్తి ఉండదు, శ్రద్ధ ఉండదు. అందువల్ల మనసు శరీరము అలసిపోవడం స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే ఇంట్రెస్ట్గా ఎంతో ఉత్సాహంగా మనము కానీ భగవంతుని సేవలు కానీ కార్యక్రమాలు కానీ చేసుకునేటప్పుడు మనకు అలసట తెలియదు. కానీ ఎప్పుడైతే యాంత్రికంగా చేయడం స్టార్ట్ చేస్తామో, నిర్లక్ష్యంగా స్టార్ట్ చేయడం చేస్తామో, అప్పుడు పెద్ద ఇంట్రెస్ట్ లేని దానివల్ల ఏమవుతుందంటే అలసిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇది మనం ఉండే స్టేజ్లోంచి కిందికి పడిపోవడం అనేది జరుగుతుంది అన్నమాట. అందువల్లనే మనకు పరిపూర్ణమైనటువంటి ఫలితం రాదు భగవంతుడి దగ్గర నుంచి. ఇది ఎట్లా చెప్తారంటే, భగవంతుడి కృపలో ఎటువంటి తేడా లేదు. ఆయనేమో ఎప్పుడు వర్షంలాగా ఆయన కృప కురిపిస్తూనే ఉంటారు. మనం ఏం చేస్తున్నామంటే ఈ అశ్రద్ధ, ఈ రకరకాలైనటువంటి భావాలు ప్రాపర్గా లేని దానివల్ల మనము చిల్లులు ఉండేటువంటి పాత్ర తీసుకొని పెడుతున్నాం అనమాట ఆ వర్షంలో. భగవంతుడేమో దయామయుడు, ఆయన కృప కురిపిస్తూనే ఉన్నాడు. కానీ మనం అది అందుకోవడానికి చిల్లులుండే పాత్ర పెడుతున్నాం కాబట్టి అవి మనకు అందట్లేదు. అందువల్లనే అన్ని రకాల సేవలు చేస్తున్నట్లు, జపం చేస్తున్నట్లు ఉన్నా కూడా ప్రాపర్ ఫలితం మనలో ఆ భావాలు రోజు రోజుకు రావట్లేదు అంటే మనము అశ్రద్ధగా చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా అశ్రద్ధగా చేస్తూ ఉన్న దానివల్ల రాను రాను యాంత్రికంగా పెరిగిపోయేసి ఇక సేవలే వదిలేయడం స్టార్ట్ అవుతుంది. సేవలు వదిలేసి నిద్రపోవడము, లేకపోతే ఇలా వేరే వేరే కార్యక్రమాలు చూసుకోవడము, భగవంతుడి నుంచి కొంచెం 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 దూరం అయిపోతూ ఉంటాం. ఇది మనం ఉండే స్టేజ్లోంచి కింద చాలా కింద పడిపోయినట్లు అయిపోతుంది అనమాట. ఇది మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. భగవంతుని కృపకు దూరం అయిపోతాం అప్పుడు. మరి మనకు పూర్వ వైభవం రావాలన్నా, భగవంతుని కృప అపారంగా కలగాలన్నా ఏం చేయాలి? ఏం చేయాలంటే భగవంతుని యొక్క కృప కోసం మనం ప్రార్థించాలి. గురుదేవుల యొక్క కృప కోసం మనం ప్రార్థించాలి. భక్తుల యొక్క కృప కోసం మనం ప్రార్థించాలి. ఈ ప్రార్థన ఎలా ఉంటుందంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తారు.
తండ్రి దగ్గరికి కుమారుడు వస్తాడు. నాన్న, నేను ఈ పెద్ద బండరాయిని పక్కకు జరపలేకున్నాను అని అంటాడు. అప్పుడు తండ్రి ఏం చెప్తాడంటే, నీ శక్తిని పూర్తిగా ఉపయోగించి తొయ్యి పక్కకు పోతుంది అంటాడు. ఇతను ప్రయత్నం చేస్తాడు, ప్రయత్నం చేస్తాడు, పోదు. మళ్ళీ వస్తాడు, నాన్న వెళ్ళడం లేదని. ఇంకా నువ్వు పూర్తిగా నీ శక్తిని ఉపయోగించడం లేదు, మళ్ళీ ప్రయత్నం చేయి అంటాడు. మళ్ళీ ప్రయత్నం చేసినా కానీ కాదు. ఇదేంటిది, మీరు ప్రయత్నం చేయమంటున్నారు, నేను ఎంత చేసినా కదలడం లేదంటే, అప్పుడు తండ్రి అంటాడు, నీ ప్రయత్నంలో కొంత లోపం ఉంది. ఏంటంటే కేవలం నువ్వు ఒక్కడవే తొయ్యాలని ప్రయత్నం చేస్తున్నావు. అదే ప్రయత్నంలో తండ్రి యొక్క హెల్ప్ను కూడా అడగవచ్చు. నాన్న నువ్వు కూడా రండి, మన ఇద్దరం కలిసి తోద్దాము, మీరు నాకు హెల్ప్ చేయండి ఇది తోయడానికి అని ప్రార్థించవచ్చు. అది మర్చిపోతున్నావు నువ్వు. అదేవిధంగానే మనము కూడా మన సొంత విషయాలతోని, మనకు తెలిసిన నాలెడ్జ్తోనే మనం ముందుకు వెళ్తాం. నాకు తెలుసు అంతా, నాకు తెలుసు అంతా అని. కానీ మనము భగవంతుని యొక్క కృప కోసం ప్రార్థించటంలే. కృష్ణ, రకరకాల విషయాలు నన్ను ఇబ్బంది పెడుతున్నవి, సాధనలో ముందుకు వెళ్ళలేకున్నాను, ప్రాపర్గా వెళ్ళలేకున్నాను, నా మీద దయ చూపి సాధన సక్రమంగా జరిగేటట్లు అనుగ్రహించు అని భగవంతుని యొక్క కృప కోసం మనం ప్రార్థిస్తే అప్పుడు అన్నీ కూడా పర్ఫెక్ట్గా మళ్ళీ మొదలవుతాయి. మరి భక్తులు ప్రార్థిస్తే భగవంతుడు వింటాడా? తప్పనిసరిగా వింటాడు. మనం ఎన్నో సంఘటనలు చూసినాము. భగవంతుడు ప్రార్థిస్తే భక్తుల యొక్క ప్రార్థనలు వింటాడు, మళ్ళీ ఆయన మన మీద కరుణ చూపి అన్నీ సెట్ చేస్తారు. తర్వాత భక్తుల సాంగత్యం కూడా ఎంతో అవసరం. ఎందుకు? ఎందుకంటే భక్తిలో మనము ముందుకు వెళ్ళాలంటే భక్తుల యొక్క సాంగత్యం ఎంతో అవసరం. భగవంతుడు చెప్తాడు, నారద, నేను యోగుల హృదయాల్లో ఉండను, గొప్ప గొప్ప సాధనలు సాధకుల యొక్క హృదయాల్లో ఉండను, నేను వైకుంఠంలో కూడా ఉండను. ఎక్కడైతే నా భక్తులు నన్ను ఎంతో ఇష్టంగా తలుచుకుంటూ ఉంటారో, నా కీర్తనలు చేసుకుంటూ ఉంటారో, నా గురించి చెప్పుకుంటూ ఉంటారో అక్కడ నేను తిష్ట వేసుకుని కూర్చొని ఉంటాను అనేసి భగవంతుడు చెప్తారు. భగవద్గీత పదవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథమంతచ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నా భక్తులందరూ కూడా ఎప్పుడు వారి మనసు నా మీదనే లగ్నం చేసి ఒకరికొకరు నా దివ్యమైనటువంటి లీలలను చర్చించుకుంటూ వాళ్ళు దివ్యానందాన్ని అనుభవిస్తున్నారు. నేను అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటాను అని ఆయన అభిప్రాయాన్ని చెప్తుంటారు భగవంతుడు. మరి భగవంతుడు అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటే మనకు ఉపయోగం ఏంటి? భగవంతుని యొక్క సన్నిధికి, భగవంతుడు ఉండేటువంటి గుడికి మనం వెళ్ళిన దానివల్ల, అక్కడ కొంతసేపు గడిపిన దానివల్ల మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏమిటి అది చూద్దాం. బ్రహ్మ పురాణంలో ఈ విధంగా చెప్పబడి ఉంది. యత్రాహమస్మి తత్రైతే నతిష్టంతి కదాచన నభయోద్భూతిరున్మాద ఈర్షా ఉద్దత వృత్తిత నా సన్నిధిలో అంటే భగవంతుని యొక్క సన్నిధిలో ఎవరైతే ఉంటారో, అంటే భగవంతుని దగ్గరికి వచ్చి వస్తారో వాళ్లకు ఈ కింది నాలుగు ఉండవట. ఏముండవట? భయము, ఉన్మాదము, ఈర్ష, అహంకారము అనేటువంటి అహంకారపూరితమైనటువంటి ప్రవర్తన, ఇవి ఉండవట. నేను ఉన్న చోట ఇవి ఎప్పటికీ ఉండవు అని చెప్తారనమాట. అంటే రకరకాల విషయాల పట్ల భయం, అదేవిధంగా మందే కరెక్ట్ అనేటువంటి ఒక ఉన్మాదమైనటువంటి భావన, వేరే వాళ్ళు చెప్పింది మనం వినే పరిస్థితిలో ఉండం, మనకు నచ్చింది ఇదే కరెక్ట్ అనేటువంటి అదొక ఉన్మాదమైన స్థితిలో ఉంటాం. మనకంటే వేరే వాళ్ళు కొంచెం బాగున్నా లేకపోతే ఇంకో ఏదో ఏదో విషయాలు మనకంటే కొంచెం అధికంగా ఉంటే వాళ్ళ పట్ల ఈర్ష్య ఈర్ష్య కలిగి ఉంటాం. మనలో కొంచెం మిగిలిన వాళ్ళకంటే మంచి క్వాలిటీసో లేదంటే ఏదో ఒకటి మనలో ఎక్కువగా ఉండిందంటే మనలో అహంకారం అనేది కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా భగవంతుడి దగ్గరకు వచ్చినప్పుడు పోతాయట. నా దగ్గరకు వచ్చినప్పుడు ఇవన్నీ వెళ్తాయి, ఉండవు అని అనేసి చెప్తున్నారనమాట. కాబట్టి ఎప్పుడైతే అవి వెళ్తాయో మనలో నుంచి, అప్పుడు మనకు భగవంతుని యొక్క కృప అపారంగా కలుగుతుంది. అందుకే భగవంతుని యొక్క శక్తిని మనము ఊహించలేం. ఎక్కడైతే వెలుగు ఉంటుందో అక్కడ చీకటి ఎలా అయితే ఉండదో ఆ విధంగా భగవంతుని యొక్క కృప ఉండేటప్పుడు ఇలాంటి ఇబ్బందికర విషయాలన్నీ కూడా వాటంతటవే సైడ్ వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మనం రెగ్యులర్గా భగవంతుని యొక్క దర్శనానికి వస్తూ, భగవంతుని యొక్క భక్తులు సాంగత్యంలో ఉంటూ, మనం భగవంతుని గురించి వింటూ శ్రవణం చేస్తూ హరినామ జపాన్ని శుద్ధంగా పలుకుతూ ఇలా ఎప్పుడైతే మనం మళ్ళీ స్టార్ట్ చేస్తామో అప్పుడు భగవంతుని కృప అపారంగా కలిగి మనకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. కాబట్టి మనం భగవంతుని గురించి ఏది చేసినా కూడా అందులో భావం ఉండాలి. అంటే భగవంతుడి పైన మన మనసు ఉండి పెట్టి మనసు పెట్టి చేయాలి. ఏదైనా మాల చేసినా, సేవ చేసినా, భగవంతుని గురించి లీలలు విన్నా, ఏదైనా కూడా భగవంతుని సన్నిధిలో మనం ఎంతో ఆప్యాయంగా ఇష్టంగా మనసు పెట్టి చేస్తూ ఉన్నట్లయితే అప్పుడు అది మనకు సంపూర్ణమైన ఫలితాలు ఇస్తుందట. అలా కాకుండా కానీ చేసినట్లయితే అది ఎలా ఉంటుంది అంటే, తేనె సీసాలో పోసి పైన సీసాను మనం నాకడం అన్నమాట. అంటే లోపల తేనె అనేది మనం నాకిన నో నాలుక మీద వేసుకున్నప్పుడు మనకు దాని టేస్ట్ తెలుస్తుంది, దాని ఫలితం కూడా వస్తుంది. కానీ సీసాలో తేనె పోసిన తేనె కనబడుతూ ఉంది, మంచి స్వచ్ఛమైన తేనె, కానీ సీసాలో పోసి మూత పెట్టి పైన సీసా మీద మనం నాకుతూ ఉంటే దాని టేస్ట్ ఎలాగో తెలియదు. కానీ చేస్తూ ఉన్నట్లే అనిపిస్తుంది, మనం నాకుతున్నాం అనిపిస్తుంది, కానీ దాని టేస్ట్ మనకు తెలియదు. అదేవిధంగా భగవంతు నామం పలుకుతూ ఉంటాం, ఏదో చేస్తూ ఉన్నట్లే ఉంటుంది, కానీ ఏం మిస్ అవుతుంది అంటే భగవంతుని యొక్క కృప మిస్ అవుతూ ఉంది. ఆ కృప పొందడానికి మనకు భగవంతుని దర్శనం కావాలి, భక్తుల సాంగత్యం కావాలి, భగవంతుని గురించి వినాలి, ఆయన దివ్యలీలలను మనం వినాలి. ఇలా ఎప్పుడైతే మనము అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తామో అప్పుడు మనలో భావభక్తి అనేది మొదలవుతుందట. అప్పుడు ఆ భావం అనేది ఎప్పుడైతే వస్తుందో రియల్గా భగవంతుని కృప మనం ఎక్స్పీరియన్స్ అవుతాం. మనకు ఏమి కావాలో అనేది అప్పుడు భగవంతుడు వెంట ఉండి మనం అడగకపోయినా కూడా భగవంతుడు అన్నీ ఇస్తాడు. అడిగితే వచ్చేది కొంత, అడగకపోతే వచ్చేది అంతా అని కూడా అంటారు పెద్దలు. కాబట్టి మనం రెగ్యులర్గా భగవంతుని యొక్క సేవలో పాల్గొనే భాగ్యము, భక్తుల సాంగత్యం కలిగేటువంటి భాగ్యము, శుద్ధంగా భగవంతుని యొక్క నామాన్ని జపం చేసేటువంటి భాగ్యము, భగవంతుని గురించి ప్రశాంతంగా ఆయన యొక్క లీలలను, ఆయన యొక్క దివ్య గుణాలను వినేటువంటి భాగ్యం కలిగించమని గురుదేవుల్ని, కృష్ణ భగవాన్ పాదాలను పట్టుకుని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే. హరి హరి బోల్. హరే కృష్ణ.